హలో అండి, welcome back to our channel. ఈ రోజైతే మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా ముందుగా మీకు రీచ్ అవ్వాలంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరింత మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడు, దీపకి పుట్టబోయే బిడ్డ పేదింటి బిడ్డగా కాదు, గొప్పింటి బిడ్డగా ఈ అంతఃపురంలోకి అడుగు పెడుతుంది. ఈ మాట ఆ దేవుడు నాతో పలికించాడు. దీన్ని ఎవ్వరు కూడా మార్చలేరు. ఒకవేళ మార్చాలి అని నువ్వు చూస్తే నీ తలరాతని నేనే మారుస్తాను అంటూ వార్నింగ్ ఇస్తాడు దాసు. అప్పుడు జ్యోత్స్న, అంటే నేను దీపని ఏదైనా చేయాలి అని చూస్తే నేనే నీ కూతుర్ని అని నిజం చెప్పేస్తావా అంటుంది. అప్పుడు దాసు, దీపకే కాదమ్మా, తన కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఏదైనా అన్యాయం చేయాలి అని చూస్తే ఆ దేవుడు నీ ముందు ఉంటాడో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఖచ్చితంగా నీ ముందుంటాను. ఎందుకంటే దీపే ఈ ఇంటికి దీపం. దాన్ని ఆర్పే ప్రయత్నం చేశావు అంటే ఇక నీ జీవితమే మారిపోతుంది, జాగ్రత్త. ఇక ముందు జరగబోయే వాటికి రెడీగా ఉండు, ఎందుకంటే నువ్వే నా కూతురివి అని తెలిసే రోజు దగ్గరలోనే ఉంది అంటూ హెచ్చరించి వెళ్ళిపోతాడు దాసు. ఇక సీన్ కట్ చేస్తే కార్తీక్ డాక్టర్కి ఫోన్ చేస్తాడు. దీప హెల్త్ కండిషన్ గురించి అడిగి తెలుసుకుంటాడు. అవసరమైతే దీపని మార్నింగ్ హాస్పిటల్కి తీసుకొస్తాను అని డాక్టర్తో చెప్తాడు కార్తీక్. అప్పుడే వచ్చిన దీప, ఎందుకు బాబా అని అడుగుతుంది. అప్పుడు కార్తీక్, చూడు మరదలా, ఇంతకు ముందు ప్రెగ్నెంట్ అయితే ఎలాంటి మందులు వాడకుండా 5 నెలల వరకు ఉన్నారు. కానీ ఇప్పుడు అలా కాదు. ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి మెడిసిన్స్ వాడాలి, హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, రోజుకు కనీసం 8 గంటలైనా నిద్రపోవాలి అని చెప్తాడు. ఇవన్నీ నీకు ఎలా తెలుసు బావా అంటుంది దీప. అప్పుడు కార్తీక్, ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పినవి ఇవే అని చెప్తాడు. ఇంకా రోజుకి 15 నిమిషాలు సన్లైట్కు నిలబడాలి, ఎందుకంటే మన పాప బాగుండాలి కదా అని చెప్తాడు కార్తీక్. అప్పుడు దీప, పాపో బాబో నీకెలా తెలుసు బావా అంటుంది. అప్పుడు కార్తీక్, ఇందాక గురువు గారితో మా తాత అమ్మ ఏం చెప్పారో నీకు తెలియదు కదా, మా అమ్మమ్మ మా తాతకి అమ్మకి కళ్ళుకి వచ్చిందట. ఇక మా అమ్మమ్మే ఇంట్లో పుట్టబోతుంది అని అందరూ మురిసిపోతున్నారు. ఇంతకుముందు పెద్దమ్మ కూడా శౌర్యకి ఆడపిల్ల బొమ్మ కొనివ్వడం, ఆ బొమ్మకి చెల్లి అని పిలవమని నువ్వు శౌర్యకి చెప్పడం, ఇదంతా చూస్తూ ఉంటే ఏమనుకోవాలి చెప్పు అని చెప్తాడు. ఎందుకంటే ఆడపిల్ల పుడుతుంది అని బలంగా నమ్ముతాడు కాబట్టి. తర్వాత దీప, బావా ఇప్పటి వరకు అందరూ మన చుట్టూనే ఉన్నారు కదా, అందుకే నేను ఒక పని చేయలేకపోయాను, అది ఇప్పుడు చేయొచ్చా అంటూ ప్రేమగా అడుగుతుంది. ఇక ఏంటి అని అడుగుతాడు కార్తీక్. అప్పుడు దీప ప్రేమగా కార్తీక్ని హగ్ చేసుకుంటుంది. బావా నాకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి, ఈ 9 నెలలు రంగుల రాటంలా తిరిగితే ఎంత బాగుండు అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, వద్దు మరదలా, ఎందుకంటే మనం అమ్మకి పుట్టడం మనకి తెలియదు, అది నాకు తొలి జన్మ, ఇక నీ ద్వారా మళ్ళీ పుట్టబోతున్నాను, ఇది నాకు రెండవ జన్మ.
ఎందుకంటే పుట్టబోయేది బిడ్డ కాదు మరదలా, నాన్న అనే పిలుపు. తల్లికి ఎంతమంది బిడ్డలున్నా సరే ప్రతి బిడ్డ ప్రత్యేకమే. అలాగే తండ్రి కూడా అంతే. నన్ను నాన్న అని పిలిచేందుకు శౌర్య ఉన్నా కూడా మరో బిడ్డ గొంతు నాన్న అని పిలవడానికి నీ కడుపులో ఊపిరి పోసుకుంటుంది అని పుట్టబోయే బిడ్డ గురించి ఎన్నో కలలు కంటారు, ఎన్నో తీపి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు దీప, సరే బావా నువ్వు మా ఇద్దరికి సేవ చేసుకో అని ప్రేమగా చెప్తుంది. అప్పుడు కార్తీక్, సరే చేస్తాను కానీ ముందు నీ నోరు తీపి చేయాలి అని చెప్పేసి దీపకి స్వీట్ తినిపిస్తాడు. కంగ్రాట్స్ కూడా చెప్తాడు. ఇక దీప కూడా బావకి స్వీట్ అయితే పెడుతుంది. తర్వాత కార్తీక్, మరదల ఇక మన బిడ్డ భూమి మీదకి వచ్చేసరికి ఒక్క సమస్య కూడా లేకుండా చేయాలి, అంతా ఒక కుటుంబంలాగా కలిసి ఉండేలా చెయ్యాలి అని చెప్తాడు. అప్పుడు దీప, అంతా నువ్వనుకున్నట్టే జరుగుతుంది బావా అంటుంది. అప్పుడు కార్తీక్, సరే కానీ నువ్వు రేపటి నుండి తాత ఇంటికి రావద్దు, ఎందుకంటే నువ్వు రెస్ట్ తీసుకోవాలి అని చెప్తాడు. నేను కూడా నీతో పాటే వస్తాను బావా, అక్కడైతే మా అమ్మ నాన్న నా కళ్ళ ముందే ఉంటారు కదా, అదొక ఆనందం అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు కార్తీక్ మరదల మాట కాదనలేకపోతాడు. సరే దీప, కానీ అక్కడ నిన్ను ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే మళ్ళీ నువ్వు ఆ ఇంటికి రావద్దు, ఓకేనా అని చెప్తాడు. అప్పుడు దీప, అక్కడ జ్యోత్స్న పారిజాతం తప్ప ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరున్నారు, అయినా నువ్వు ఉన్నావు కదా బావా అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, అసలే పారు మంచిది కాదు, ఇక నేనే దీపని జాగ్రత్తగా చూసుకోవాలి అని మనసులో అనుకుంటాడు. ఇక సీన్ కట్ చేసే స్వప్న వెళ్తూ వెళ్తూ కింద పడబోతుంది. అప్పుడు కాశీ స్వప్నని పడకుండా పట్టుకుంటాడు. తిల్లు సారీ అని చెప్తాడు, కానీ స్వప్న వినదు. అప్పుడు కాశీ, ఏంటి తిల్లు సారీ చెప్పాను కదా, అయినా బావ మనల్ని మళ్ళీ కలిపాడు కదా అని చెప్తాడు. అప్పుడు స్వప్న, మా అన్నయ్య మీద నాకు రెస్పెక్ట్ ఉంది కానీ జరిగింది మర్చిపోయి ముందులాగా ఉండలేను అని చెప్తుండే. అప్పుడు కాశీ ఎంతకాలం అంటాడు. ఇక జాబ్ వచ్చే వరకు అంటూ ఈ విషయం గురించి ఇద్దరు కూడా వాదించుకుంటూ ఉంటారు. మా అన్నయ్య భార్యని ఎప్పుడు కూడా మోసం చేయలేదు, ఏదైనా అనుకున్నాడు అంటే సాధించేంత వరకు వదిలిపెట్టడు అని కార్తిక్ గురించి గొప్పగా చెప్తుంది స్వప్న. ఇక కాశీకి చాలా కోపం వస్తుంది. ఏంటి అన్నయ్య అన్నయ్య అంటూ చంపుతున్నావు, మీ అన్నయ్య ఏమైనా సాఫ్ట్వేర్ అనుకుంటున్నావా, ఆఫ్టర్ ఆల్ ఒక కారు డ్రైవర్ అంటూ పొగరుగా మాట్లాడతాడు. అప్పుడే శ్రీధర్ కావేరి అక్కడికి వస్తారు. వాళ్ళని చూడగానే కాశీ సైలెంట్ అయిపోతాడు. అప్పుడు శ్రీధర్, నీకెందుకురా అంత రోషం, ఇప్పుడు నా కూతురు ఏం మాట్లాడిందని, అయినా నువ్వు నా కొడుకుని ఎందుకు తిడుతున్నావు అంటూ తిడతాడు. ఇక కావేరి, ఏమండి వాళ్ళేదో తెలియక మాట్లాడుతున్నారండి అని చెప్తుంది. అప్పుడు శ్రీధర్, వీడు నా కొడుకుని పట్టుకుని ఆఫ్టర్ ఆల్ కారు డ్రైవర్ అంటున్నాడు, అసలు వీడికి నా కొడుకుని అనేంత అర్హత ఉందా అని తిడుతూ ఉంటాడు. ఇక సారీ మామయ్య అని చెప్తాడు కాశీ. అప్పుడు శ్రీధర్, ఏంట్రా సారీ, నువ్వు నన్ను ఏదైనా అంటే పడతానేమో కానీ నా కొడుకు గురించి అక్షరం తప్పుగా మాట్లాడినా కూడా నేను అస్సలు ఊరుకోను. 50,000 జీతం కోసం 10 కంపెనీలు తిరిగే నువ్వెక్కడా, ఇచ్చిన మాట కోసం పెట్టిన సంతకానికి కట్టుబడి సీఈఓ పదవిని వదిలేసుకున్న నా కొడుకు ఎక్కడా? సరే నా కొడుకు ఆఫ్టర్ ఆల్ డ్రైవరే, కానీ వాడు రాజ్యాన్ని వదిలేసుకున్న రాజురా, రాజభోగాలని వదిలేసుకున్న కర్మయోగి. నీ బతుకు నీకోసమైతే వాడి బతుకు మా అందరి కోసం, మా అందరి కోసం అన్నీ వదిలేసుకున్నాడు. మా అందరి నవ్వులో వాడి ఆనందాన్ని వెతుక్కుంటున్నాడు. ఆంజనేయుడు లాంటి బలవంతుడు అయిన వాళ్ళ కోసం అండగా నిలబడితే ఎలా ఉంటుందో నా కొడుకు కూడా అలా ఉంటారా. రే జీవితంలో ఏదైనా చేయాలి అనుకుంటే ధైర్యం ఉండాలిరా, కానీ జీవితాన్ని త్యాగం చేయాలి అంటే వాడు నా కార్తీక్ అయ్యుండాలి. అలాంటి వాడి ఒంటి మీదే కాదు పేరు మీద మచ్చపడినా నేను అస్సలు ఊరుకోను అని గర్వంగా చెప్తాడు. కాశీకి పొగరు దించేస్తాడు. అప్పుడు కావేరి, ఏవండి ఏదో కోపంలో అలా అన్నారేమో వదిలేయండి అని చెప్తుంది. అప్పుడు శ్రీధర్ ఖాళీగా ఉంటే అన్నీ వస్తాయి అని చెప్తాడు. ఇక కాశీ, మావయ్య నేను ఏదో ఒకటి చూసుకుంటాను అని చెప్తాడు. కానీ శ్రీధర్ మాత్రం నీకు ఇచ్చిన అవకాశాలు అయిపోయాలుడు, ఇక నీ విషయంలో నేను ఒక నిర్ణయానికి వచ్చాను, అదేంటనేది రాత్రికి చెప్తాను అని చెప్తాడు. ఇక కావేరిని నేను ఆఫీస్కి వెళ్ళాలి ఎదురుగా రా అని చెప్తాడు. ఇక తను పక్కకైతే వెళ్ళిపోతాడు. అప్పుడు కావేరి కూడా వాళ్ళిద్దరిని చాలా తిడుతుంది. ఇక అందరూ తిట్టేసరికి కొంచెం ఫీల్ అయిపోతాడు కాశీ. అసలు నేను బావని ఏమనకుండా ఉంటే మంచిదేమో అని మనసులో అనుకుంటాడు. ఇదిలో ఉంటే మరోవైపు శివనారాయణ గురువుగారు చెప్పిన ప్రమాదం గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే కార్తీక్, దీప, పారిజాతం చూసిన అందరూ కూడా అక్కడికైతే వస్తారు. ఇక శివనారాయణ, రే మీరెందుకు వచ్చారా అని కార్తీక్నైతే అడుగుతాడు. ఇక మేము ఏమైనా లీవ్ తీసుకున్నామా ఏంటి అని చెప్తాడు కార్తీక్. ఇక సుమిత్ర పూజ చేసుకుని హారతి తీసుకొచ్చి అందరు కూడా ఇస్తుంది. ఇక దీప, సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను మీ అందరికీ కాఫీ తెస్తాను అని చెప్పేసి వెళ్తుంటే అప్పుడు శివనారాయణ, రే కార్తీక్ ఇప్పుడు దీప కడుపుతో ఉందిరా, దీపని తన కడుపులోని బిడ్డని జాగ్రత్తగా చూసుకోవాలిరా అని చెప్తాడు తాతయ్య. అప్పుడు దశరథ కూడా, అమ్మ దీప నువ్వు ఇప్పుడు ఎలాంటి పనులు చేయకూడదమ్మా, మెట్లు ఎక్కకూడదు, ఎందుకంటే కడుపు అదురుతుంది, కాస్త నిదానంగా నడవాలమ్మా అంటూ ఒక తండ్రిగా కూతురికి జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. అప్పుడు జ్యోత్స్న నవ్వుతూ ఉంటుంది. ఏంటి డాడీ మీరు దీపకి ఏం తెలియనట్టు జాగ్రత్తలు చెప్తున్నారేంటి? ఎందుకంటే తను ప్రెగ్నెంట్ అవ్వడం ఇదేమి మొదటిసారి కాదు కదా, అయినా తనకి 7 ఏళ్ల కూతురుంది కదా, అంటే 7 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉంది కదా, అయినా మీరెందుకు అలా జాగ్రత్తలు చెప్తున్నారో నాకు అర్థమవుతుంది. దీపకి బావకి మొదటిసారి బిడ్డ పుట్టబోతుంది అనే కదా ఇలా చెప్తున్నారు అంటూ పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు దశరథ జ్యోత్స్న అని కొట్టబోతాడు. ఇక సుమిత్ర జ్యోత్స్న చెంప చెల్లు మనలా గట్టిగా చెంప పగలగొడుతుంది. నీ మాటల్లో ఎంతటి అవమానం ఉందో నీకు అర్థమవుతుందా? అసలు నువ్వు అవమానించింది ఆడతనాన్ని కాదు, మాతృత్వాన్ని. శౌర్యని దీప ఎలా కన్నదో నేను కూడా నిన్ను అలాగే కన్నాను. కడుపులో బిడ్డని మోయడం తేలికే, కానీ ఆ బిడ్డ మీద పెంచుకున్న ప్రేమను మోయడం ఎంత బరువో తెలుసా నీకు? అసలు ఆ చీకట్లో ఆ గర్భంలో బిడ్డ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఆ బిడ్డని అందమైన రూపంలో ఊహించుకుంటాం, ఆ బిడ్డ కోసం ప్రాణాన్ని పలంగా పెడతాం. మాతృత్వం అనేది కన్నీళ్లు పెట్టించే ఆనందం. అలాంటి మాతృత్వం గురించి ఎంత తేలిగ్గా మాట్లాడవే, అసలు ఎంత వెటకరంగా మాట్లాడావు. ఈ ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యుడు కూడా ఒక్కో కంట్రీలో ఒక్కో రకంగా తన సమయాన్ని మారుస్తూ ఉంటాడు. కానీ ఈ ప్రపంచంలో తల్లైన ఏ ఆడదైనా సరే 9 నెలలు మోయాల్సిందే. వెలుగునిచ్చే సూర్యుడి కంటే జన్మనిచ్చే తల్లే గొప్పది. అలాంటి తల్లి ఎంతమంది బిడ్డల్ని కన్నా కూడా మరోసారి తల్లి అయ్యిందంటే ఆ తల్లి ఓనమాలు దిద్దే పసిబిడ్డ అవుతుంది. అయినా దీప గురించి మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ నీకు లేవే, వెళ్ళి ఇక్కడి నుంచి అంటూ జ్యోత్స్నని గట్టిగాని బెదిరించి అక్క నుండి వెళ్ళగొడుతుంది సుమిత్ర. ఇక కార్తీక్ దీప ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు సుమిత్ర కార్తీక్కి సారీ చెప్పేసి తను కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు దశరథ, రే కార్తీక్, నువ్వన్నీ అర్థం చేసుకుంటావని నాకు తెలుసురా, కానీ ఇక్కడ జరిగింది ఏది కూడా నా చెల్లెమ్మకు చెప్పకురా అని బాధపడుతూ వెళ్ళిపోతాడు. తర్వాత తాతయ్య, రే కార్తీక్, నీతో నేను మాట్లాడాలి అని చెప్పేసి పక్కకి తీసుకుని వెళ్ళిపోతాడు. రే, నేనేదో బాధలో ఉంటే వాళ్ళు నన్ను ఇంకా బాధపెడుతున్నారా? అసలు జ్యోత్స్న అన్న మాటలకి సుమిత్రకి కొట్టేంత కోపం ఉంటే అంతకంటే ఎక్కువ కోపం నాకు ఉందిరా, కానీ నాకు లోపల ఉన్న భయం నన్ను ఆపేసింది అని చెప్తాడు. అప్పుడు కార్తీక్, ఏంటి తాత ఆ భయం అంటాడు. ఇక తాతయ్య, అది ఎవ్వరికి చెప్పుకోలేనిది, అలాగని నాలో దాచుకోలేనిది. అదేంటంటే నిన్న గురువుగారు వెళ్ళిపోయేటప్పుడు నాతో ఓ మాట చెప్పారు. ప్రమాదం ఏ రూపంలోనైనా వస్తుంది, ఎవరికైనా వస్తుంది, కానీ ప్రమాదం మాత్రం తప్పదు అని గురువుగారు చెప్పారు. నాకేమైనా పర్వాలేదు, కానీ మిగతా వాళ్ళకి ఏదైనా జరిగితే తట్టుకోలేని వయసురా నాది అంటూ చాలా బాధపడతాడు తాతయ్య. మరి ఆ ప్రమాదం ఎవరి రూపంలో వస్తుంది, అసలు జ్యోత్స్న ఏం చేయబోతుంది, మరి కార్తీక్ ఎలా అడ్డుపడతాడు అనేది తర్వాత వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.